టీడీపీ జనసేన bjp కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజల ఓట్ల కోసం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి గద్దె ఎక్కారని, నేడు వాటిని మరిచి కుర్చీలపై నిద్రపోతున్నారని ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ ప్రధాన కార్యదర్శి ఈదా సుధాకర్ రెడ్డి మండిపడ్డారు. ఇచ్చిన హామీలను వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఇప్పటికీ పట్టించుకోలేదని, దానిని అమలు చేసే వరకు ఎన్డీఏ కూటమిని నిద్ర పోనివ్వమని ఆయన హెచ్చరించారు. పీసీసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట tirupati నగర అధ్యక్షుడు చిట్టిబాబు అధ్యక్షతన తాలీ బజావో నినాదంతో చేతిలో ప్లేట్లు పట్టుకుని వాయిస్తూ దాదాపు రెండు గంటల పాటు నిరసన వ్యక్తం చేశారు. tirupati పార్లమెంట్ జిల్లా పరిధి నుంచి Congress party నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు సుమారు మూడు వందలకు పైగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Congress నగర అధ్యక్షుడు చిట్టిబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడం మరిచిపోయినట్లున్నారని విమర్శించారు. వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన నేతల హామీలు అమలు చేయకనే సంబరాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు పదహైదు వేల రూపాయలు, ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు, నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు భృతి, రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు వాటి గురించి పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. ఈ హామీలు అమలు చేసేంత వరకు ఎన్డీఏ కూటమి నేతలను నిద్ర పోనివ్వమని ఆయన స్పష్టం చేశారు. tirupati జిల్లా అధ్యక్షుడు బాలగురవం బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను ఎన్డీఏ కూటమి నేతలు దగా చేశారని మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో ఎన్ని అమలు చేశారో గుర్తుందా అని ఆయన ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను మర్చిపోయి ఎన్డీఏ కూటమి నేతలు నిద్రమత్తులో ఉన్నారని ఎద్దేవా చేశారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని నమ్మించి ఓట్లు వేసుకుని ఇప్పుడు హామీల విషయంలో మర్చిపోవడం దారుణమని అన్నారు. ఇప్పటికైనా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
మీరు నిద్రపోతున్నారని ఈ వంద రోజుల పాలనలో మళ్ళీ వంద రోజులు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు ఒక వేడుకలు చేసుకోవడం జరిగింది. ఏ రూపాన మంచి ప్రభుత్వం అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజ ఇప్పుడు ఇరవై లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఈరోజు ఒక యువత యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఒకవేళ కల్పించలేకపోతే ప్రతి నెల మూడు వేల రూపాయలు ఉద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మీరు ఇచ్చారా? అందుకోసమే మీరు ఈరోజు వంద రోజుల యొక్క మంచి ప్రభుత్వ పాలన ఒక విజయోత్సవం జరుపుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను. అది మాత్రమే కాదు, రైతులకి ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఈరోజు మీరు అది చేశారా? చేసినందువల్లే మీరు ఈరోజు సో మీరు ఒక విజయోత్సవం చేసుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను. ఏ ఒక్కటి చేశారు మీరు? సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు, చేశారా? ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం, దానికి సమాధానం చెప్పాలి. ఏ రకంగా మీరు ఈ యొక్క రాష్ట్రాన్ని మీరు అబద్ధపు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు? ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు.